నాయకులైన రహిమజాన్ అయ్య గారికి, అమ్మగారికి, ఇక్కడ కూడి వచ్చిన చిన్న బిడ్డలు గొప్పవారు వారు. మరి ఆ గొప్పవారిని చూడడానికి తల్లిదండ్రులుగా మనం ఇక్కడ ఇచ్చేసాం. మరి ఇంత గొప్ప ఈ సంస్థలో, ఈ ఎఫ్ ఎఫ్ఎం యొక్క ఫెలోషిప్లో ఇంత గొప్ప కార్యాలు జరిగిస్తున్న విధానం బట్టి వందనాలు. యేసు ప్రభు యొక్క శిష్యులు వచ్చి, చాలా జాగ్రత్తగా వినండి, యేసు ప్రభు శిష్యులు వచ్చి దేవుని అడుగుతున్నారు, అయ్యా పరలోక రాజ్యంలో ఎవ- ఎవరు గొప్పవారని అడిగితే ప్రభు అంటాడు, చిన్న బిడ్డలు తీసుకొచ్చి వారి మధ్య నిలబెట్టి పరలోక రాజ్యంలో ఈ బిడ్డ వంటి వారై ఉండాలన్నాడు. అంటే ఈరోజు మన బిడ్డవారు గొప్పవారు. ఆ గొప్పవారు కావడానికి గ్రోతింగ్ అనేది ఈ యొక్క ఎఫ్ఎం యొక్క మినిస్ట్రీ ద్వారానే ఇక్కడ గొప్ప ఆత్మీయంగా జరుగుతుందని ఒక విశ్వాసం కలిగిన ఉన్నాం. నా వివాహం అయిన తర్వాత నేను పాస్టర్ గారు విజయరత్నం గారి యొక్క అల్లుడు గారుగా ఉన్నాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇటు జాబ్ చేస్తూ, ఉద్యోగ రీత్యాలో ఒక మండలానికి ఒక ఆఫీసర్గా చేస్తూ, ఈ సేవా పరిచయంలో అనేకమైన చోట్ల బలంగా వాడబడడానికి కారణం రహిమాజాన్ అయ్య గారే. ఆయన యొక్క ఇన్స్పిరేషన్ తీసుకొని ఈరోజు నేను సేవలో రెండు సంఘాలు పరిచయం చేస్తూ నా భార్యతో సహకారంతో ఈరోజు ఉనకరమల్లి నుంచి వచ్చిన ఆ బిడ్డ మా యొక్క మరదలే. ఈరోజు చిన్నప్పటి నుంచి ఎక్కడైతే చిన్న బిడ్డలుగా మనము దేవునిలో ఆశీర్వదించబడే వారుగా ఉంటామంటే దేవుని యొక్క సన్నిధిలోనే. ప్రభు అంటాడు, ఈ చిన్న బిడ్డ వంటి వారి మనసు కలిగిన వారుగా ఉండగలిగితేనే ఆయన రాజ్యములో నీ పేర్లు నమోదయబడేగా ఉంటాయి. అటువంటి మనసు మనం కలిగిన వారుగా ఉండాలి. అటువంటి మనసు కలిగిన వారుగా మనం ఉన్నప్పుడే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునేవారు. ఈ పరలోక రాజ్యంలో ఎవరు గొప్ప?